రోజా క్రియేషన్స్ ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల వేడుకలు ఘనంగా జరిగాయి. hanmakondaలోని నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో ఈ వేడుకలు నిర్వహించారు.
ఇదే సందర్భంగా warangal మహాదేవన్గా పేరొందిన ప్రముఖ కళాకారుడు శీతల రాఘవేందర్ ఆధ్వర్యంలో సీనియర్ కళాకారుల సంఘాన్ని ఏర్పరిచారు. గతంలో చేసిన దానికంటే మిన్నగా సీనియర్ కళాకారులకు ఆర్థికంగా అన్ని రంగాలలో సహకారం అందించడం, ప్రభుత్వ సహాయాన్ని అందించడం దీని లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. కాగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజా క్రియేషన్ స్థాపించినప్పటి నుండి నిర్వాహకుడు ఆలేటి శ్యామ్ తనకు తెలుసని, ఎంతో కష్టనష్టాలకు వచ్చి ఆ కార్యక్రమాలు నిర్వహించే వారిని అభినందించారు. కళలను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని అన్నారు. warangal పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ warangal కళలకు ప్రసిద్ధి అని, ఆ కళలను కళాకారులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని పేర్కొన్నారు. పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారాన్నైనా అందించడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ నటుడు సదన్న ఎలియాస్ నందా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆడిటర్ త్రిపురనేని గోపీచంద్, ఏసీపీ విజయ్ కుమార్, కళాకారుడు ట్రాఫిక్ ఎస్ఐ రావెల్ల రామారావు, నిర్వాహక సంస్థ అధ్యక్షుడు ఆలేటి శ్యామ్, శ్రీధర్ ఆచార్యులు, గంగు ఉపేంద్ర శర్మ, టి నరేందర్ తదితరులు పాల్గొన్నారు. మూడు గంటలకు పైగా కార్యక్రమం కొనసాగింది. ఇదే సందర్భంగా choclate అని సందేశాత్మక ఫిలింను ఆవిష్కరించి ప్రదర్శించారు.